Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ధర్మవరం స్థానిక మార్కెట్ యార్డు దగ్గరలో కాన్సీరాం తొంభై ఒకటవ జయంతిని ధర్మవరం అసెంబ్లీ ఇన్ఛార్జ్ సాకే వినయ్ కుమార్ అధ్యక్షతన ముందుగా మాన్యవర్ కాన్సీరాం చిత్రపటానికి బీఎస్పీ సాకే వినయ్ కుమార్, మాల్యావతం రామ్ ప్రసాద్, ఎస్సీ జనసంఘం రాష్ట్ర నాయకులు పూలమాల వేసి ఘనంగా జరిపారు. అక్కడ నివాసం ఉంటున్న విద్యార్థులకి పుస్తక సామాగ్రి, స్వీట్లు, కేక్ కట్ చేయడం జరిగింది. సాకే వినయ్ కుమార్ మాట్లాడుతూ కాన్సీరాం మార్చి పదిహేను పంతొమ్మిది వందల ముప్పై నాలుగున పంజాబ్ రాష్ట్రంలో జన్మించారు. ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని దేశంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు సైకిల్ పై తిరిగి అంబేద్కర్ ఉద్యమాన్ని, ఆలోచన విధానాన్ని వ్యాప్తి చేశారు. పూలే సాహు మహారాజ్ నారాయణ గురుపెరియార్ మహనీయుల ఆలోచన విధానాన్ని తెలియపరుస్తూ బహుజనులకు రాజ్యాధికారం రావాలని ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బహుజన్ సమాజ్ పార్టీని ఏర్పాటు చేసి బెహెన్జీ కుమారి మాయావతి భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ముఖ్యమంత్రిని చేసి బహుజనులకు రాజ్యాధికారం ఇచ్చి మహోన్నతమైన వ్యక్తి మాన్యవర్ కాన్సీరాం అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధనుంజయ బాబు, జయసింహ, బీఎస్పీ నాయకులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.